మోదీని మించిన పొలిటీషియన్, తొమ్మిది సార్లు సీఎం గా సరికొత్త రికార్డు సృష్టించిన nitish kumar. Bihar రాజకీయాలను పక్కన పెట్టేసి జనతాదళ్ అధినేత nitish kumar ఒక విషయంలో సరికొత్త రికార్డు నెలకొల్పారు. ఇప్పటికే ఎనిమిది సార్లు సీఎం గా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన ఇప్పుడు తొమ్మిదవసారి సీఎం పీఠాన్ని అధిరోహించారు. దీంతో మన దేశంలోనే ఎక్కువ సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన రాజకీయ నాయకుడిగా ఆయన చరిత్ర సృష్టించారు. బీహార్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటయింది. రాజీనామా చేసిన కొన్ని గంటల్లోనే బీహార్ సీఎంగా nitish kumar మళ్లీ ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో బీజేపీ, జేడీయూతో కొత్త ప్రభుత్వం ఏర్పాటయింది. నితీష్ తో పాటు డిప్యూటీ సీఎంగా సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా ప్రమాణ స్వీకారం చేశారు. వీరిద్దరూ బీజేపీకి చెందిన ఎమ్మెల్యేలు. దీంతో తొమ్మిదవసారి ముఖ్యమంత్రిగా nitish kumar కొత్త రికార్డును సృష్టించారు. ఆయనతో పాటు మరో ఎనిమిది మంది మంత్రులు గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. జేడీయూ నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ముగ్గురు, హిందుస్థాన్ అవాం మోర్చా నుంచి ఇద్దరు, ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేశారు. బీజేపీ నుంచి రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్న సామ్రాట్ చౌదరి ఉప ముఖ్యమంత్రిగా నియమించబడ్డారు. అలాగే విజయ్ కుమార్ సిన్హా, డాక్టర్ ప్రేమ్ కుమార్లు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. జేడీయూ నుంచి విజయ్ కుమార్ చౌదరి, విజయేంద్ర ప్రసాద్ యాదవ్, శ్రవణ్ కుమార్ మంత్రులుగా ఎంపికయ్యారు. హిందుస్థాన్ ఆవాం మోర్చా నుంచి సంతోష్ కుమార్ సుమన్ కు కేబినెట్ బర్త్ దక్కింది. నితీష్ ప్రమాణ స్వీకారానికి బీజేపీ జాతీయ అధ్యక్షులుగా జేపీ నడ్డాతో పాటు పలువురు కేంద్ర మంత్రులు హాజరయ్యారు. ఆదివారం మధ్యాహ్నం రాజ్ భవన్ లో గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ కు లేఖ సమర్పించిన తర్వాత బీహార్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. మహాగఠ్ బంధన్ కూటమి నుంచి వైదొలిగి ఎన్డీఏతో చేతులు కలిపారు nitish kumar. Nitish kumar తొలిసారిగా రెండు వేల ఏడాదిలో ఏడు రోజుల పాటు బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగారు. అప్పటి నుంచి మొదలుకొని ఇప్పుడు తొమ్మిదోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. విశేషం ఏమిటంటే సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రులుగా చలామణి అయిన వారు కూడా ఈ విషయంలో వెనకబడిపోయారు. హిమాచల్ ప్రదేశ్ సీఎంగా వీరభద్ర సింగ్ ఆరు సార్లు ప్రమాణం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి సీఎం అయిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై మూడు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల మూడు, రెండు వేల పన్నెండులో సీఎం బాధ్యతల్ని నిర్వర్తించారు. తమిళనాడు దివంగత నేత జయలలిత కూడా ఆరు సార్లు సీఎం అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి సీఎం అయిన ఆమె రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల పదకొండు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారులో తమిళనాడు సీఎంగా వ్యవహరించారు. సిక్కింకు చెందిన పవన్ కుమార్ చామ్లింగ్ వరుసగా ఐదు సార్లు సీఎంగా కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొలిసారి సీఎం కాగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు వరకు వరుసగా ఎన్నికల్లో విజయం సాధించారు. పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం జ్యోతి బసు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి రెండు వేల వరకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే ఆయన కేవలం ఐదు సార్లు మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి గెగాంగ్ అపాంగ్ ఐదు సార్లు సీఎంగా ప్రమాణం చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో తొలిసారి సీఎం అయిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై, పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి ప్రమాణం చేశారు. ఒడిశా ప్రస్తుత ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ సైతం ఐదు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. తొలిసారి రెండు వేలలో సీఎం అయిన ఆయన అప్పటి నుంచి సీఎం గా కొనసాగుతూనే ఉన్నారు. అయితే తొమ్మిది సార్లు సీఎం గా ప్రమాణం చేసిన nitish kumar సరికొత్త రికార్డు సృష్టించారు.